ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల విశ్వాసాలతో తిరుమల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో అనేక రకాల పాపాలు జరిగాయి. స్వామి పైన విశ్వాసం లేని వాళ్ళని, దైవభక్తి లేని వాళ్ళను, కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళను, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళను చైర్మన్లుగా చేసి తిరుమల భక్తుల మనసులను విపరీతంగా గాయపరిచాడు జగన్మోహన్ రెడ్డి. తిరుమల లడ్డు అంటానే పవిత్రతకు మరో పేరు, మరో రూపం అది. చాలా పవిత్రంగా తీసుకునే ఆ లడ్డూను కల్తీ చేసి నాసిరకంగా మార్చి సైజు తగ్గించి భక్తుల మనోభావాలను దెబ్బతీశారు వైసీపీ నాయకులు. ఈరోజు ప్రత్యేక దర్యాప్తు బృందం చాలా స్పష్టమైన ఫైండింగ్స్ ఇచ్చింది. 1,20,00,000 1,61,00,000 నెయ్యి కొనుగోలు చేస్తే 60 లక్షల కిలోల కల్తీ జరిగినట్లు స్పష్టంగా తేల్చి చెప్పింది. ఈ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు అనేది ఒక అంచనా. 20 కోట్ల లడ్డూల కల్తీకి వైసీపీ నాయకులు బాధ్యులని స్పష్టంగా తేల్చిన తర్వాత కూడా అత్యంత శక్తిమంతుడైన తిరుమల వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకోవడం అంటే ఆషామాషి కాదు. ఒకటి, తిరుమల దేవుడితో ఆటలాడుకున్న వైసీపీ నాయకులను చట్ట ప్రకారం శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. వైసీపీ నాయకులకు 12,55,00,000 రూపాయలు భరత్ భాయ్ ఠాకూర్ అనే హవాలా ఏజెంట్ ద్వారా దువ్వాడ అపూర్వ ద్వారా వైసీపీ పెద్దలకు అందిందనేది కూడా నిగ్గుదేలిన నిజం. ఇంకా ఇంకా బుకాయిస్తూ ఉండడం ఆత్మహత్య సదృశ్యం. తప్పు చేసిన వాళ్ళు, తప్పుడు పనులకు పాల్పడిన వాళ్ళు ఇంకా వాటిని సమర్థించుకునే విధంగా మాట్లాడుతూ ఉండడం అత్యంత దుర్మార్గం, దురదృష్టకరం. కాబట్టి ఈ తిరుమల లడ్డూలకు ఉపయోగించిన నెయ్యి కల్తీకి బాధ్యులైన వాళ్ళను కఠినంగా దండించాలని మేము భక్తుల ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.